ఏబెల్ లా ఫార్మ్ అసోసియేషన్ మాది. మేము నవాబ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి తరఫున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి రెండు నెలల నోటీసులు జారీ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా కంటోన్మెంట్ ల్యాండ్ విషయంలో ఏదైతే రెండు ఎలివేటెడ్ కారిడార్ ఈ ప్రాంతం గుండా పోతుందో అది నిర్మించడానికంటే ముందు నవాబుల భూములన్నీ కూడా పరిశీలించి నవాబులకు న్యాయం చేసి అక్కడ స్థానికంగా నివసిస్తున్న నాయకులు కూడా నా ప్రజలకు కూడా న్యాయం చేయాలనేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ సందర్భంగా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ భూములపై మరి పరిశీలించి ఒక ఎంక్వైరీ కమిటీ లేదా జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసి ఈ అందరికీ న్యాయం చేసి వీరితో పాటు అక్కడ నివసిస్తున్న పేద ప్రజలకు కూడా న్యాయం చేయాలనేసి మేము ఈ వెల్ఫేర్ అసోసియేషన్ నవాబు వారి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వం స్పందించి దిగి రావాలని కోరుతున్నాము. లేదా మేము సీఎంను కలిసి వారితో స్వయంగా మేము అపాయింట్మెంట్ తీసుకుని చర్చించి ఈ విషయంపై వారికి కూడా వినతి పత్రం ఇస్తామని నేను మీ మీడియా ముఖంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తాను. Thank you very much.
భూములు ఎక్కడున్నాయి?
ఇక్కడ భూములు కంటోన్మెంట్ భూములలో C S seven of nineteen fifty eight, C S nine by one of nineteen fifty one, C S thirteen of nineteen fifty eight and ఇల్లా ఫక్రుల్ నవాబు మరియు నిజాం సర్కార్ భూములు, ఇక్కడ ఆస్మాన్ జాయిపాగా భూములు, వీరందరి భూములు ఇక్కడ ఉన్నాయి. ఈ భూములలో థర్డ్ పార్టీస్ ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి అసలు వారసులు రోడ్ల మీద ఉన్నారు. మరియు ల్యాండ్ గ్రాబర్స్ మరియు ఇతరత్రులు వచ్చి భూములు కబ్జా చేసుకుని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ విషయంపై ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మొత్తం ఇక్కడ మొత్తం ఒక రెండున్నర వెయ్యి ఎకరాలు ఉంటాయి. మొత్తం two thousand five hundred acres of land
మొత్తం ఈ కంటోన్మెంట్ లో
cantonment ఉంటాయి. కారిడార్లో పోయేది ఎంత అనేది ఇప్పుడు ప్యారడైజ్ నుంచి ఈ డైరీ ఫామ్ రోడ్డు వరకు ఇరువైపులు ముప్పై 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 గజాలు పోతుందంటే కనీసము ఒక వాళ్ళు ఒక వంద ఎకరాలన్నా వాళ్ళు అక్వైర్ చేస్తున్నారు. అటు వంద ఇటు వంద. మరి దానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కింద రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం దానికి మూడు వందల కోట్లు కూడా మరి ఎక్స్చేంజ్ ఆఫ్ ధరలు చెల్లిస్తుంది అనేసి కూడా వినికిడి.
ఇప్పుడు
అంటే రక్షణ శాఖ చేతిలో ఉంది, కంటోన్మెంట్ దాన్ని పరిపాలిస్తుంది.
ఈ భూముల విషయం
భూముల విషయంలో కనీసం ఒక పది పదిహేను ఏళ్ల నుంచి మేము పోరాటం చేస్తున్నాము. ప్రభుత్వంలో కూడా మేము తీసుకెళ్ళాము. గత ప్రభుత్వంలో నిజాంకు సంబంధించిన భూములు ముప్పై ముప్పై ఎకరాలు ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే బొల్లారం పోచమ్మ టెంపుల్ ఎదురుగా కడుతున్నారో అది నిజాం సర్కార్కు సంబంధించిన భూమి ముప్పై ఎకరాలు. అది రన్నింగ్ ఉంది ఆ కేసులు. స్టాప్ చేసి ఈ లీగల్ సమస్యలను పరిష్కరిస్తే అప్పుడు సాఫీగా ఈ యొక్క కారిడార్ ముందుకు సాగుతుందని మా డిమాండ్. శాఖకి ఎటువంటి సంబంధం లేదు. చరిత్ర చూసుకుంటే రక్షణ రక్షణ శాఖ ఒక ఇంచు భూమి కూడా దొరకదు అక్కడ.